హలో అండి, ఈరోజు జొన్న కిచిడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ జొన్న కిచిడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ జొన్న కిచిడిని వారానికి ఒక్క రోజైనా తీసుకోవాలండి. ఈ జొన్న కిచిడి బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ తీసుకోవచ్చండి. కిచిడి తయారు చేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి బాండీ వేడెక్కిన తర్వాత ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేయండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్కర ఒక 2-3, తర్వాత 3 లవంగాలు వేసి అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసి బాగా వేయించండి. తర్వాత బిర్యానీ ఆకు కూడా ఒక మూడు కానీ 2 కానీ వేయండి. అవి బాగా వేయించేసేయండి. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా అందులో వేసి బాగా వేయించేసేసేయండి. బాగా వేయించిన తర్వాత ఇప్పుడు గ్రీన్ చిల్లీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టి నీట్గా వేయించండి. తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేయాలండి. వేసి లో ఫ్లేమ్లో వేయించండి. తర్వాత తగినంత ఉప్పు వేసి దాన్ని కూడా వేయించండి. ఉప్పు వేసిన దానివల్ల క్యారెట్ అవి కూడా బాగా ఉడుకుతాయండి. తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న బఠానీని కూడా వేసి వేయించేసేయండి. వేయించిన తర్వాత ఒక స్పూను పసుపు పొడి వేసేయండి. వేసి వేయించేసేయండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు ఒక 3 గంటల సేపు నానబెట్టిన పెసలు తీసుకొని శుభ్రంగా కడిగి అందులో వేసేసేయండి. వేసేసి అవి కూడా లో ఫ్లేమ్లో బాగా వేయించండి. క్యారెట్ పెసలు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు 3 కప్స్ వాటర్ వేయండి. వేసిన తర్వాత మూత పెట్టి బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు బాగా నీళ్ళు ఉడుకుతున్నాయండి. ఇప్పుడు మనము ఒక గంట సేపు నానబెట్టుకున్న జొన్న రవ్వని కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసేయండి. లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. బాగా మిక్స్ చేసేస్తూ ఉండండి అప్పుడప్పుడు. అంతేనండి, జొన్న కిచిడి రెడీ అండి. ఈ జొన్న కిచిడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.